హలో అండి, welcome to Shyamala Ravi vlogs. అందరూ బాగుండారా? మేమైతే బాగుండాము. ఈరోజు సాంబార్ చేస్తాం చూడండి. మిక్స్డ్ వెజిటబుల్ సాంబార్, మిక్స్డ్ పప్పు, రెడ్ పప్పు, కందిపప్పు, పెసరపప్పు కొద్దిగా ఒక 1 అవర్ ముందు కడిగి నానబెట్టేసి బాగా కడిగేసి తెల్లగడ్డలు కొన్ని చేసి పసుపు పొడి కొద్దిగా వేసి వాటర్ పోసి కొద్దిగా ఆయిల్ వేసి ఒక 2 బొట్ల ఆయిల్ వేసి ఉడకబెట్టుకున్నామంటే బాగా ఉడకబెట్టేయాలి. బాయిల్ చేసే ఒక 3-4 విజిల్లు వచ్చేదాకా పెట్టేసామంటే బాగా ఉడికిపోతుంది. ఇదిగోండి తెల్లగడ్డలు వేసేసాను, కొద్దిగా ఆయిల్ వేసాను చూడండి. ఇప్పుడు వేసేసి మూత పెట్టేసామంటే ఒక 4-5 విజిల్లు పెట్టేసామంటే బాగా ఉడికిపోతుంది. తర్వాత ఉడికే లోపల మనం కూరగాయలు తరిగేసి వాటి నుంచి మళ్ళీ పప్పు ఉడికినాక పప్పులో వేసి ఉడకబెట్టేసి మళ్ళీ పోపు పెట్టి అందులో వేసేసామంటే జమ్మని ఉంటుంది. 2 టమాటాలు కూడా ఈ విధంగా కట్ చేసేసి వేసేసాను చూడండి. తీసేసి మధ్యలో ఏమన్నా పోయినా ఏమి చూసి వేసేసామంటే ఈ విధంగా బాగా ఉడికిపోతాయి. పప్పుతో పాటు బాగుంటాయి తినేదానికి. మళ్ళీ ఎనిపినామంటే అవి బాగా మెదిగిపోతాయి కదా, బాగుంటాయి తినడానికి. ఒక 4-5 విజిల్లు వచ్చేదాకా పెట్టేసాను. పప్పు ఉడికిపోయింది. పప్పు తీసి పక్కన పెట్టేసి ఇదిగోండి బీన్సు, ముల్లంగి, క్యారెట్ ఆయిల్ వేసేసి ఆయిల్లో వేయించేసాను. పీల్ చేసేసి క్యారెట్ కట్ చేసేసాను బాగా వాష్ చేసి అది కూడా వేసేసి ఇవన్నీ వేయించుకొని ఆయిల్లో వేయించి వేసేసాను పప్పులో. మళ్ళీ పప్పు ఒక పక్క అట్టే సిమ్లో పెట్టేసాను. ఎనిపేసి బాగా మెదిగిపోయింది. మెదిగిపోయినాక అట్లే కొంచెం నీళ్ళు పోసి ఉడకబెట్టేసామంటే పప్పు ఉడుకుతూ ఉంటుంది. ఇవేం చేసి ఇవి అందులో పోసేయాల. పప్పులో పోసి ఉడకబెట్టేసామంటే కుక్కర్లో పెట్టి మూత పెట్టకుండా సైడ్కి మూత పెట్టేసి ఉడకబెట్టేస్తే తొందరగా ఉడికిపోతాయి. ఇందులోనే వేగిపోయినాక మిరప్పొడి, ధనియాల పొడి, ఉప్పు వేసి వేయించేసామంటే ఆ ఉప్పు కరుగుతుంది కదా, కరిగే కొద్దిగా వాటర్ వస్తుంది కాబట్టి కొంచెం బాగా వేగిపోతుంది. మిరప్పొడి పచ్చి వాసన లేకుండా బాగా వేగిపోతుంది. మన కారపు వాసన రాకుండా బాగుంటుంది అన్నమాట. లేకపోతే పప్పులో వేసి ఎనిపినామంటే కూడా మిరప్పొడి అదొకలాగా వాసన వస్తుంది. ఇట్లా ఏం చేసామంటే వాసన రాకుండా బాగుంటుంది. ముందంతా పప్పులో మిరప్పొడి, ధనియాల పొడి, ఉప్పు వేసి ఎనిపేసి ఈ కాయలు ఏం చేసి పోసేస్తున్నాము. పోసి ఉడకబెట్టి మళ్ళీ తిరగబోత చేస్తున్నాము. ఇప్పుడు మిరప్పొడి అవి ఇట్లా ఏం చేసామంటే ఇది ఒక టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. ఇట్లా ఏం చేయాలా, బాగా ఏం చేస్తామంటే మిరప్పొడి కారపు పచ్చి వాసన లేకుండా నీట్గా తినేదానికి కమ్మగా బాగుంటుంది. కాబట్టి ఇలా ఏం చేస్తుంది మా పాప చూడండి. టమోటాలు కూడా 4 వేసింది. ఈ సాంబార్లకంతా స్మాల్ ఆనియన్స్ ఉంటాయి కదా, అవి వేసుకున్నామంటే చాలా బాగుంటాయండి. అవి అయిపోయినాయి కదా, పప్పులో వేసింది.
అంటే పప్పు సిమ్లో పెట్టేసింది, అది ఉడుకుతూ ఉంటుంది కదా అట్లే ఈ కాయలు వేసేసింది. ఇవి ఉడుకుతూ ఉంటే ఒక పక్క మళ్ళా వంకాయలు 4 కోసుకునింది. ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర వేసింది, ఉద్దిపప్పు వేయలేదండి. ఆవాలు జీలకర్ర కొంచెం వేగిన తర్వాత చిటపటలాగా అడగాలి కదా ఆవాలు చిట్లినాక ఈ కరివేపాకు కొద్దిగా వేసింది. ఆవాలు జీలకర్ర బాగా వేగితేనే బాగుంటుంది కదా. తర్వాత కరివేపాకు వేసి వేయించుకునేసి ఈ విధంగా చేస్తామంటే మనము ఒకే రకంతో సాంబార్ చేస్తే తినరు కదా పిల్లలు. ఇట్లా అన్ని కాయలు వేసి చేసామంటే బాగా తినేస్తారని వంకాయలు కడిగేసి వాటర్లో కట్ చేసి వాటర్లో వేసేసాను. ఉప్పు కూడా వేయలేదు, ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి వంకాయలు అట్లే వేసేస్తే బాగుంటాయి, నల్లగా కాకుండా వైట్గానే ఉంటాయి చూడండి వంకాయలు అయితే. ఆనియన్స్ వేసి స్మాల్ ఆనియన్స్ అవి కూడా వేయించుకునింది, ఆయిల్లోనే వేయించేసింది. వేయించేసి ఇందులో మళ్ళా కొంచెంసేపు ఆనియన్ వేగిన తర్వాత వంకాయలు కూడా వేసి వంకాయలు కూడా బాగా వేయించేసింది. బాగా పక్కంగా వేయించేస్తే వంకాయలు రుచి వస్తుంది కదా, బాగుంటాయి, మెత్తగా ఉడికిపోతాయి. బాగా వేగినాయంటే బాగుంటుంది సాంబార్ రెడీ. కొద్దిగా పులుపు వేసుకుంటే వేసుకోవచ్చు, వేసుకోకపోయినా కూడా సరిపోతుంది. టమాటాలు ఎక్కువ వేసినాం కాబట్టి. కొద్దిగా చింతపండు నీళ్ళు వేసింది. ఇంతే అండి సాంబార్. ఎట్లుంది చూడండి, నచ్చిందా మీకు, బాగుందా? మిక్స్డ్ పప్పు మిక్స్డ్ వెజిటేబుల్స్తో మీరు ఎప్పుడైనా చేసారా ఈ విధంగా? చూడండి, మేమైతే ఈ విధంగా చేస్తాము, చాలా బాగుంది. టిఫిన్లోకి రైస్లోకి బాగుంటుంది. ఇడ్లీ దోశ చపాతీలోకి రైస్లోకి సంగట్లోకి ఏదైనా వేసుకున్నా సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా. కొద్దిగా చింతపండు వేసింది, చింతపులుపు కలిపేసి కొద్దిగా వంచేసింది, అంతే అయిపోయిందండి సాంబారు రెడీ. రెడీ వేడి వేడి సాంబార్, హోటల్ సాంబార్, హోటల్ స్టైల్లో సాంబార్ చేసేసింది. కొత్తిమీర వాష్ చేసి కట్ చేసేసి వేసింది. అయిపోయింది సాంబార్. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.